ఏపీ అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్థిక మంత్రి బుగ్గన ప్రవేశపెట్టారు. 4 నెలల కాలానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమర్పించారు. 2024-25 బడ్జెట్లో సంక్షేమానికి పెద్దపీట వేసింది వైసీపీ సర్కార్. 2,86,000 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టింది ప్రభుత్వం. అన్ని వర్గాల ప్రజల ఆనందం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తుందని, ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తున్నామని తెలిపారు. జగన్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉన్నారని చెప్పారు.
అధ్యక్ష, ఖర్చు వచ్చేసి 11,901 కోట్ల రూపాయలు అధ్యక్ష. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన వచ్చేసి 4,276 కోట్ల అధ్యక్ష. లబ్ధిదారుల అధ్యక్ష 52 లక్షల మంది విద్యార్థుల అధ్యక్ష. దానివలన అవుట్కమ్ అధ్యక్ష, లాభం వచ్చేసి రాష్ట్రానికి డ్రాప్అవుట్ రేట్ ఏదైతే ఉందో, చదువుకునే వాళ్ళు బడి వదిలిపెట్టిపోయే వాళ్ళు 2018-19 20.37% అంటే 120 మంది పిల్లలు చదువులు మానేసిపోగా ఈరోజు 22-23కి వచ్చేటప్పటికి 6.62%కి గణనీయంగా తగ్గింది అధ్యక్ష. మధ్యలోనే చదువు ఆపేస్తున్న విద్యార్థుల శాతం గణనీయంగా తగ్గటానికి పై రెండు పథకాలు సమర్థవంతంగా అమలు చేయడమే కారణమని గౌరవ సభకు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన 50 విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్యను అభ్యసించుట కోసం ఎంపిక కాబడిన ప్రతి పేద విద్యార్థికి జగనన్న విదేశీ విద్య దీవెన పథకం కింద 1,25,00,000 రూపాయల ఖర్చు వరకు ప్రభుత్వమే బాధ్యతలు తీసుకుంటుంది అధ్యక్ష. ఇంతకుముందు ప్రభుత్వాల అధ్యక్ష విదేశీ విద్యా దీవెనని ఎక్కడికి పోతున్నారో తెలీదు, ఎక్కడ చదువుతున్నారో తెలీదు, ఏ దేశంలో చదువుతున్నారో తెలీదు, అసలు అక్కడ ఫీజు ఎంతో తెలీదు, చదివిన తర్వాత దాని లాభమేమో కూడా తెలియని పరిస్థితి అధ్యక్ష. రికమెండేషన్ల మీద పోయేటివి అధ్యక్ష. ఈరోజు అట్లా కాకుండా ప్రపంచంలో 50 గొప్ప యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీ